సీఎం జగన్ తోనే పేదల జీవితాల్లో సంక్షేమ వెలుగులు. యాభై నాలుగో వార్డు ఎన్నికల ప్రచారంలో కె కె రాజు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు యాభై నాలుగో వార్డులో వార్డు కార్పొరేటర్ చల్లా రజనీ ఈశ్వరరావు ఆధ్వర్యంలో సన్ రైజ్ క్లబ్, వాడపేట, రెడ్డి కంచరపాలెం, కొత్తవాడ వీధి, వివేకానంద వీధి, రవీంద్రనగర్, గణపతి నగర్, సంకుర్పేట, సూర్యానగర్ టూ ఏరియాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగునా హారతులు పట్టి స్వాగతించారు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కె కె రాజు మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే పేదల జీవితాల్లో సంక్షేమ వెలుగులు వచ్చాయని అన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల విలువైన అభివృద్ధి పనులు చేపట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించానని, కావున ఈ ఎన్నికల్లో మీరందరూ సహకరించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మన నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
మార్కెట్ వచ్చి అలాగే ఉంది సార్.